ఇన్ఫోసిస్పై కాగ్నిజెంట్ తీవ్ర ఆరోపణలు చేసింది. తమ హెల్త్ కేర్ సాఫ్ట్వేర్ ట్రైజెట్టో నుంచి వ్యాపార రహస్యాలను ఇన్ఫోసిస్ దొంగిలించిందని ఆరోపించింది. ప్రముఖ IT సంస్థలైన కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ మధ్య పోరు కొనసాగుతోంది. యుఎస్లో ఓ దావాపై రెండు సంస్థలు కొంతకాలంగా పోరాడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇన్ఫోసిస్పై కాగ్నిజెంట్ పెద్ద ఎత్తున ఆరోపణలు చేసింది. తమ హెల్త్ కేర్ సాఫ్ట్వేర్ ట్రెజెట్టో నుంచి వాణిజ్య రహస్యాలను ఇన్ఫీ దొంగిలించిందని విమర్శించింది. Non disclosure and access agreement ద్వారా ట్రెజెట్టో వాణిజ్య రహస్యాలను దుర్వినియోగం చేస్తూ ఇన్ఫోసిస్ రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిందంటూ కాగ్నిజెంట్ ఆరోపించింది. అంతేకాదు, ఈ విషయంపై ఆడిట్ చేసేందుకు ఆ కంపెనీ నిరాకరించిందని కాగ్నిజెంట్ తెలిపింది. ఈ ఆరోపణలతో 2024 ఆగస్టులో అమెరికా కోర్టులో దావా వేసింది కాగ్నిజెంట్. ఈ ఆరోపణల్ని ఇన్ఫోసిస్ తిరస్కరించింది. కాగ్నిజెంట్ హెల్త్ కేర్ సొల్యూషన్స్ బహిరంగంగా ఉన్నాయని తెలిపింది. అంతేకాదు, ప్రస్తుతం కాగ్నిజెంట్లో ఉన్న రవికుమార్ తమ వద్ద పనిచేసిన సమయంలో హెల్త్ కేర్ సాఫ్ట్వేర్ విడుదల చేయడాన్ని ఆలస్యం చేశారని ఇన్ఫోసిస్ ప్రత్యారోపణలు చేసింది. కాగ్నిజెంట్లో ఉద్యోగుల కోసం ఆయన చర్చలు జరిపారని పేర్కొంది. ఇన్ఫోసిస్ అధ్యక్షుడిగా వ్యవహరించిన రవికుమార్ 2022 అక్టోబర్లో ఆ సంస్థను విడిచిపెట్టారు. ఆ మరుసటి ఏడాది జనవరిలోనే కాగ్నిజెంట్ సీఈఓగా చేరారు. ఈ రెండు IT కంపెనీలు హెల్త్ కేర్ రంగంలో పోటీ పడుతున్నాయి. ఇన్ఫోసిస్ ఆదాయంలో దాదాపు 7.5% లైఫ్ సైన్సెస్ విభాగం నుంచి పొందుతోంది.